మరి ఆయన యొక్క కుటుంబ మరి ఆదరణ కొరకై ఈ నివాళులు అర్పించుటకు మీ మధ్యకి మేము వచ్చాము. అయితే భారతదేశంలో మనమందరము ఎన్ని కులాలు, సంస్కృతులు, మతాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశం అంతటి కూడా అందరూ మరి సహోదరులు సహోదరులుగా భావిస్తూ ఐక్యతతో ఎంతో శాంతి సమాధానముతో జీవిస్తున్నటువంటి ఈ యొక్క మరి మన రాష్ట్రంలో ఇటువంటి కొన్ని పరిస్థితులు జరగటము కూడా ఎందువల్ల ఇలా జరుగుతున్నాయని కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. మేమందరము కూడా ఆ కుటుంబ ఆదరణ కొరకు, నెమ్మది కొరకు, విడిచి వెళ్ళిన భార్య మరి ఆ భర్త ఆ బిడ్డల కొరకు, ఆ కుటుంబం కొరకు మరి ఆదరణ కలిగించి వారిని ఇంకా మరలా సేవలను ముందుకు సాగిపోయినట్లు మరి దేవత దేవుడు ఆ కుటుంబానికి గొప్ప ఆదరణ కనికరం చూపు దేవుడుగా ఉండి సహాయం చేయనుగాక. ఈ మాటలను ముగిస్తున్నాను. Thank you.
ప్రార్థన చేసుకోండి, దయచేసి ప్రార్థన చేస్తాం. ఎవరు ఒకసారి ఏ సత్యం గారు ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా మంచి దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. సాయంకాల సమయంలో నాయనా పగడాలు తండ్రి ప్రవీణ్ కుమారుని జ్ఞాపకం చేసుకోవడానికి దేవా మళ్ళీ అకాల మరణం తండ్రి మేము తలంచుకుంటూ నాయనా ఈ విధంగా నిరసన తెలియజేస్తుండగా మీ కృప, మీ సన్నిధి మా అందరి మీద కుమ్మరించండి దేవా, నీకు వందనాలు తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ బిడ్డ విడిచిపోయిన కుటుంబాన్ని, సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ఆయన, మీకు వందనాలు. నిరసన కూడా తండ్రి నాయన అనేక మందికి తండ్రి క్రైస్తవులు ఇలా ఐకమత్యంగా ఉన్నారని నాయన గుర్తించడానికి మీ కృప, మీ సన్నిధి, మీ ప్రసన్నతనైనా ఈ సాయంకాల సమయంలో గుర్తించడానికి కృప దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మనకు వచ్చిన పాడదాం.
రేపిలా విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు. ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటి, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటి, కాదు కాదయ్యో నా పాప రుణమునకే కాదు కాదయ్యో నీ పాప రుణమునకే సిలువలో బలి అయినా దేవుని గొర్రె పిల్ల విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు.
ఏం చెప్తున్నానంటే ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. అది పుట్టినవాడు గిట్టక మానడు, చనిపోతాం. అయితే అదే సమయంలో చనిపోతే ఎక్కడ పోతాం అని కూడా ఆలోచన చేసుకోవడానికి మనం కొంచెం సమయం ఇవ్వాలి. ఈ పరిశుద్ధ గ్రంథం చెప్పే మాటలు ఏంటంటే, మానవుడు పాపం చనిపోతే ఆత్మ శరీరం కాదు, మట్టిలో పోతుంది, ఆత్మ నిత్యాగ్ని ఉండడానికి వెళ్ళిపోతుంది. పాపాన్ని బట్టి శాంతి, సంతోషం, సమాధానాలు అందరికీ ఒకరి పట్ల ఒకరికి ద్వేషము, అసూయ, తగాదాలు, గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి మనిషి పాపం పోవాలి, శాంతి సమాధానం పొందుకోవాలి, శాంతిగా జీవించాలి, బ్రతకాలి. చచ్చిన తర్వాత పరలోకం దేవుని దగ్గర చేరాలి, నరకం పోకూడదు. ఎలా సాధ్యం అది? ఎలా సాధ్యం అంటే నీ పాపాలు క్షమించమనాలి. అది అందుకొరకే యేసు లోకానికి వచ్చాడు. యేసు మతం స్థాపించడం రాలేదు, గుర్తుపెట్టుకోండి. అనేక గ్రంథాల్లో లోకరక్షకుడు వస్తాడు, రావాలి అని చెప్పబడుతుంది. ఆ లోకరక్షకుడు కన్యక గర్భంలో పుట్టినటువంటి పవిత్రుడైనటువంటి యేసుక్రీస్తు. ఆయన నీ మతాన్ని స్థాపించడానికి వచ్చాడు చెప్పలే. పాపులను, అశాంతిలో ఉన్న మనుషులను, నరకానికి వెళ్ళిపోతున్న వ్యక్తులను ఆత్మరక్షణకు వచ్చాడు. వచ్చి ఆయన శిలువ మరణం పొందాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఏ రక్తం ప్రతి పాపను కడుగుతుంది పిల్లారా. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన అన్నాడు తన నమ్మిన వారితో, మీరు వెళ్ళండి, అందరికీ చెప్పండి ఈ శుభవార్త, అందరికీ చెప్పండి. ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గర జబ్బు పోయిందనుకోండి, నువ్వేం చేస్తావు? ఆ జబ్బున్న వాడికి వెళ్ళి, అయ్యా నా జబ్బు బాగా ఉంది, నా డాక్టర్ దగ్గర పో, ఆ డాక్టర్ దగ్గర చెప్తే తప్పది చెప్పండి. నా జబ్బు బాగైంది, నా జీవితం బాగైంది, పలానా డాక్టర్, పలానా వ్యక్తి, నువ్వు వెళ్ళు. అలాగే ఇలాగే ఇక్కడ ఉన్న మేము మంచోళ్ళం కాదు, చాలా పనికి మంది, చెడు జీవితంతో జీవించిన వాళ్ళం. చెప్పే మా నాన్నగారు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్, ఈ గూడూరులో పనిచేశాడు, సైనికులు పనిచేశాడు, నెల్లూరు జిల్లా పనిచేశాడు, తెలుగులో పనిచేశాడు. చిన్నప్పుడే మా తల్లికి చనిపోయింది. సవత్తల్లి ఆధ్వర్యంలో నేను ఒక సిగరెట్ తాగే వాళ్ళకి అలవాటు పడ్డారు. పాపం నుంచి మారాలి, పాపం మానాలి. వ్యభిచారము, దొంగతనము, త్రాగుడు, ఏమండి అన్నీ వదిలిపెట్టాలి. యేసు ప్రభు చెప్పిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మేము చెప్పే మాట ఏంటంటే, ఒకరోజు నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతావు, కానీ ఎక్కడికి వెళ్తారు? పరలోకి వెళ్ళాలంటే యేసు ప్రభు రక్తంలో కడగబడింది. యేసే పరలోకానికి మార్గం చెబుతూ, ఇటీవలి కాలంలో మొన్ననే 25వ తారీఖున ఒక గొప్ప మంచి బైబిల్ పండితుడు ప్రవీణ్ కుమార్ పగడాల వారు రాజమండ్రి సమీపంలో బైక్ ప్రమాదం చనిపోయారని ఒక వార్త విన్నాం. కానీ నిజ నిర్ధారణ తేలాలి. యాక్సిడెంట్ అయిపోయారా?
ర్యాలీ చేయడానికి ఈ దినం మీరు మమ్మల్ని సమకూర్చినందుకే కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని ఎంతో దీవెనకరంగా ఉంచండి. గూడూరు పట్టణంలో ఆయా ప్రాంతాల్లో మేము శాంతియుత ర్యాలీ చేస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచమని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా మీ చేతికి అప్పగించుకుంటూ యేసునామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి ఎక్కడ కూడా స్టాపింగ్స్ ఉండవు.
కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా. నా పైన ప్రేమ చూపించి నా కొరకు త్యాగమైతివే నా యేసయ్యా సాత్వికుడా.
కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినదే నీ కృపా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినదే నీ కృపా. నా శ్రమ దినమున నాతో నిలిచి నన్ను ఓదార్చిన నవ్య కృపా నీదు కృపా. నా శ్రమ దినమున నాతో నిలిచి నన్ను ఓదార్చిన నవ్య కృపా నీదు కృపా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలునయా.